అన్నా అన్నా ఒకసారి ఇక్కడ కొత్త కొట్ట ఎంత దూరం అన్నా?
ఇవి 10 కిలోమీటర్ ఉంది మేడం.
10 ఉంటుంది ఈ నుంచి.
నేను కూడా అక్కడికే వస్తాను. నేను కూడా అక్కడికే వస్తాను మేడం.
వస్తారా? నేను ఓకే డన్.
వస్తాం మేడం.
ఎటు వెళ్తున్నారు మీరు?
మేము గోపాల్పేట వెళ్ళాలి మేడం.
గోపాల్పేట. సీట్ బెల్ట్ పెట్టుకోరా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏం పేరు మీ పేరు?
పరశురామ్ మేడం మా పేరు.
అవునా? ఏం చేస్తుంటారు?
మేము మామూలుగా కూలి పని చేస్తున్నాం మేడం.
కూలి పనియా? ఇక్కడ మా మామయ్య పెద్దనాన్న వాళ్ళు ఉంటే వచ్చిన నేను.
అవునా మేడం? మళ్ళీ ఎప్పుడు వెళ్తారు మేడం? మళ్ళీ ఎప్పుడు వెళ్తారు మేడం?
వెళ్ళాలి, చిన్న పని ఉంది, ఆ పని అయిపోగొట్టుకొని పోవాలి.
అవునా?
రాత్రి బెంగళూరు నుంచి వస్తున్నా నేను. చీకట్లో వస్తుంటే అనుకోకుండా ఒకరికి యాక్సిడెంట్ చేసిన బైక్ పైన. యాక్సిడెంట్ చేసిన బైక్ పైన వస్తున్న వాళ్ళకి.
ఓ అవునా మేడం?
వాళ్ళు స్కూటీ మీద ఉన్నారు, కనిపించలేదు నాకు. ఇక కొంచెం గుద్దేసిన, ఆ కారు ఆపకుండా వచ్చేసిన. ఆ బాడీ ఎగిరిపోయి దూరం పడ్డది, మేబీ చనిపోయాడేమో అనుకుంటా. ఇక అసలు నాకేం అర్థం కావట్లేదు. రాత్రి నుంచి టెన్షన్ టెన్షన్ పడుతున్నా. అయినా చనిపోయినా మళ్ళీ పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చూస్తే నా కారు పట్టుకుంటారు కదా.
అవును మేడం. అవును మేడం.
సీసీ మొత్తం చీకటి ఉంది ఆ ఏరియా మొత్తం, కానీ కొంచెం భయంగా ఉంది నాకు.
అవును.
అదే ఎవరన్నా సెట్ అయితే వాళ్ళకి ఇట్లా కొంచెం డబ్బులు ఇచ్చేసి, అంటే ఈ కారు నేనే నడిపిన అనేసి
కేసు మీద వేసుకో, కేసు మీద వేసుకో.
కేసు ఎవరన్నా పోలీసు వాళ్ళు ఏమన్నా వస్తే కేసు ఇట్లా మీద వేసుకుంటారేమో అన్నట్టు అనుకుంటున్నా.
అవునా మేడం?
అదే దానికోసమే చూస్తున్నా. ఇక్కడ ఊర్లో కదా జర ఎవరైనా ఊరు సైడ్ అంటే సిటీలో అయితే ఎవరు ఒప్పుకోరు, కానీ ఊర్లో సైడ్ అంటే ఒప్పుకుంటారు కదా, భయపడరేమో అన్నట్టు
అవునవునవునా.
వచ్చిన, ఎవరైనా ఒప్పుకుంటారేమో అని.
ఏమో ట్రై చేయి మేడం ఎవరన్నా, ఏమో ట్రై చేయి మేడం ఎవరన్నా ఒప్పుకుంటున్నా.
మీరే చేయొచ్చు కదన్నా, మీరే చేయొచ్చు కదన్నా.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మేము ఏడ చేస్తాం మేడం, మాకు అలాంటి కేసులు అంటే భయం మాకు ఫస్ట్. అలాంటి కేసులు అంటే భయం ఫస్ట్. ఆ మర్డర్ చేసి ఎందుకు, ఆ కోర్టులో చూడు తిరుగుడు ఎందుకు, మళ్ళా భార్య పిల్లల్ని వదిలేసుకున్న జైల్లో ఉండడం ఎందుకు మాకు.
ఆ డబ్బులు ఇచ్చేది వేరే వాళ్ళని చూసుకోండి మేడం.
అంటే ఏం లేదు, జస్ట్ అంటే వాళ్ళకి ఇంకా క్లారిటీ లేదు, వాళ్ళది తప్పు ఉందన్నట్టు మనం క్రియేట్ చేద్దాం. కానీ జర ఒప్పుకోండి మీరు అంతే, జర ఒప్పుకోండి మీరు అంతే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేను ఎట్లా ఒప్పుకుంటా మేడం? నేను ఎట్లా ఒప్పుకుంటా మేడం? ఒప్పుకోను మేడం నేను. అది మర్డర్ డబ్బుల గురించి నేను ఎట్లా ఒప్పుకుంటా మేడం?
ఇస్తా, 50,000 ఇప్పిస్తాను నేను.
వద్దు మేడం,
మా ఇంట్లో వాళ్ళకి చెప్పి 50,000. మళ్ళీ కేసు అంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళకి వెళ్ళిందంటే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్న, అందుకోసమే జర ఒప్పుకోండి ఇది ఒకసారి, జర ఒప్పుకోండి ఇది ఒకసారి.
వద్దు మేడం, వద్దు మేడం. నాకు ప్రాబ్లం.
ఒప్పుకోండి, మీరే చేసిరని చెప్తా నేను.
ఇప్పుడు నేను ఈ మర్డర్ మీద వేసుకున్నాను అనుకో, మీరు ఇచ్చే 4 లక్షలకు నేను అదేం కాను, కానీ నా ఫ్యామిలీ పాడైపోతుంది, నా ఫ్యామిలీ పాడైపోతుంది.
చెయ్యండి, ఏం కాదు, ట్రై చేయండి. నేను ఇప్పుడు అంటే అదే పని, వాళ్ళు ఫోన్ చేసి నాకు ఆల్రెడీ మీకు చెప్పలేదు కానీ రమ్మన్నారు పోలీస్ స్టేషన్కి. ఇప్పుడు
నాకు వద్దు మేడం, వేరే వాళ్ళని చూసుకో మేడం. నాకు వద్దు మేడం, వేరే వాళ్ళని చూసుకో మేడం. ఎవరినైనా
నేను ఇప్పుడు కొత్త కోట పోతలేను, వేరే దగ్గరికి పోతున్నా, వేరే దగ్గరికి పోతున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
మిమ్మల్ని అట్లా ఎక్కించుకున్నా నేను చక్కగా.
మేడం.
ఇప్పుడు బెంగళూరుకి తీసుకుపోతున్నా బండి.
మేడం ఆపండి మేడం, మేడం ఆపండి మేడం, మేడం కార్ ఆపండి మేడం. నేను ఫస్ట్ వెళ్ళిపోతా కొత్తగూడకి, నాకు ఈ కేసులు అంటే భయము.
ఇప్పుడు నేను బెంగళూరుకి తీసుకుపోతా, జస్ట్ ఆడ ఏం పని లేదు నీకు, ఒక అర్ధ గంట ఆడ ఏం పని లేదు నీకు, ఒక అర్ధ గంట పని నేను తీసుకొచ్చి మళ్ళీ ఇన్ని వదులుతా నేను.
వద్దు మేడం, నాకు ఇలాంటి కేసులు నచ్చవు.
నేను ఇన్ని వదులుతా మళ్ళీ.
వద్దు మేడం, నాకు నచ్చవు ఇలాంటి కేసులు. కార్ ఆపండి ఫస్ట్, నేను దిగిపోతా.
కారు ఆపనీకే కాదన్నా, కారు ఆపనీకే కాదన్నా, ఇప్పుడు చక్కగా పోదాము పోయి,
మేడం వద్దు మేడం, నాకు నచ్చవు ఇలాంటివి కేసులే నచ్చవు నాకు.
ఏం కాదు పోదాం నడు.
వద్దు మేడం, ఆపండి.
50,000 ఇస్తే ఇప్పుడు మళ్ళీ వచ్చినాక ఇంకో 50,000 ఇస్తా.
వద్దు, మీరు 4 లక్షలు ఇచ్చినా నాకు ఈ కేసు నచ్చదు మేడం.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అరే నచ్చకపోవడం ఏముంది,
ఇలా వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, ఆపండి కార్ ఆపండి మేడం, దిగెళ్తాను నేను.
నచ్చకపోవడం ఏముంది చెప్పు. పోదాం నడు. లేదు లేదు పోదాం పాను.
కార్ ఆపండి మేడం, దిగెళ్తాను.
లేదు ఎట్లయినా మనం
నా ఫ్యామిలీ పాడైపోతాను నేను మర్డర్ వేసుకొని ఈ మర్డర్ కేసులు అంటే నాకు నచ్చవు ఫస్టే.
ఏం కాదు పోదాం పాండి.
వద్దు మేడం,
ఈయనే ఉంది, పోయేసి వద్దాం పా.
వద్దు మేడం, ఆపండి మేడం కారు, ఆపండి మేడం కారు, మేడం ఆపండి మేడం, నేను దిగిపోతాను మేడం.
నేను కారు ఆపనన్నా, పోదాం. లేదు లేదు లేదు
నేను వేసుకోను madam, madam madam please madam.
లేదు పోవాల్సిందే ఇప్పుడు నడు.
వద్దు మేడం, వద్దు, వద్దు మేడం, వద్దు, కారు ఆపండి మేడం, నేను దిగిపోతాను మేడం.
నడు. ఆపనీకే కాదు నేను తీసుకోపోతు. ఇగో ఇప్పుడు మీరు ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోకపోతే మొత్తం మీరే చేసినని చెప్తా చూడు, నేను చెప్తున్నా. మొత్తం మీరే చేసినని చెప్తా చూడు, నేను చెప్తున్నా.
అట్లా అట్లా ఇట్లా అవుతాను మేడం, దిగిపోతా.
మొత్తం నువ్వే చేసినావు, నా మీద నూకనీకే ట్రై చేస్తున్నావు అని చెప్తా, నా మీద నూకనీకే ట్రై చేస్తున్నావు అని చెప్తా,
నేను ఎట్లా చేస్తాను మేడం? నేను ఎందుకు ఎట్లా చేస్తాను మేడం? నేను ఎందుకు
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
నీ పేరే చెప్తా నేను.
నేను ఎట్లా చేస్తాను?
నీ ఫింగర్ ప్రింట్స్ అన్ని నువ్వు కారు ఎక్కినావు ఇప్పుడు, నీవే ఉన్నావు మొత్తం మచ్చులు ఆడింటే కార్లా, మచ్చులు ఆడింటే కార్లా.
మేడం. నాకు
నువ్వు పోలీసు వాళ్ళతో తీసుకుపోయినా నీ పేరే చెప్తా నేను ఆడ.
లేదు మేడం, లేదు మేడం, దిగిపోతా, ఆపండి మేడం, దిగిపోతా.
లేదు
లేదు మేడం, ఆపండి మేడం, మేడం ఆపండి మేడం, కారు ఆపండి, నేను దిగిపోతాను, నేను దిగిపోతాను.
లేదు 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 లేదు, పోలీసు వాళ్ళకి నీ పేరే చెప్తా నేను.
లేదు మేడం, దిగిపోతాను. నాకు నచ్చదు మేడం, నాకు నచ్చదు మేడం, నాకు నచ్చదు మేడం, నాకు నచ్చదు మేడం, మీరు ఆపండి, కారు ఆపండి ఫస్ట్.
లేదు, మా అన్న చేసిన అని చెప్పిన నేను. నచ్చకపోవడం కాదు ఇది, నచ్చుడు గిచ్చుడు కాదు, నచ్చుడు గిచ్చుడు కాదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నాకు ఈ మర్డర్ అంటే నచ్చదు మేడం, తీయండి మేడం.
లేదు, మొత్తం నీవే ఉన్నాయి ఫింగర్ ప్రింట్స్, నీ పేరే ఇచ్చేస్తా నేను ఆడపోయి.
వద్దు మేడం, నాకు నచ్చదు మేడం, ఇలాంటి మర్డర్ కేసు అంటే అస్సలు నచ్చదు నాకు.
ఆహా,
నేను వెళ్ళిపోతాను మేడం, ఆపండి.
చేయాల్సిందే నువ్వు, ఏం లేదు.
లేదు మేడం, ఫస్ట్ ఆపండి మేడం, ఆపండి మేడం.
అరే లేదు లేదు అరే ఒప్పుకోనికి ఏమవుతుంది, పైసలు ఇస్తా అంటున్నా కదా.
ఆహా, లే లే, నాకు పైసలు వద్దు మేడం, పైసలు వద్దు నాకు అసలు.
తాగినావా?
లేదు మేడం, నాకు ఇలాంటి కేసులు నచ్చవు మేడం, అందుకే దిగిపోతాను.
ఫుల్ బాటిల్ ఇప్పిస్తా తాగివో, ఫుల్ బాటిల్ ఇప్పిస్తా తాగివో.
వద్దు వద్దు
మామా ఎక్ పెగలా, అరే మామా ఎక్ పెగలా.
మేడం, నేను 4 బాటిల్ ఇప్పించినా నాకు వద్దు మేడం,
అరే నేను తాగి నడిపినని చెప్తే ఏదో ఒకటి చేస్తా, మళ్ళీ బెయిల్ మీద తీసుకొస్తా నేను.
వద్దు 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 మేడం, వద్దు మేడం, వద్దు, ఆపండి బండి ఆపండి, నేను దిగి వెళ్తాను.
ఎందుకట్లా చేస్తారు, ఒప్పుకోండి.
నేను ఒప్పుకోను మేడం, నేను ఒప్పుకోను మేడం,
ఇప్పుడు మా ఊళ్ళో రాగా వెనకిలా పిలుస్తా,
వద్దు మేడం, ప్లీజ్ మేడం, వద్దు వద్దు మేడం, ప్లీజ్ మేడం, వద్దు, నేను దిగిపోతాను.
వెనకిలా మా ఊళ్ళో వచ్చి బల్వ మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసుకోవచ్చు.
వద్దు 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 మేడం, వద్దు మేడం, వద్దు, నేను దిగిపోతాను, వెళ్ళిపోతాను, నేను దిగిపోతాను, వెళ్ళిపోతాను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
హలో, ఎక్కిందన్న ఒక ఆయన, ఏం పేరు నీ పేరు?
నా పేరు చెప్పండి మేడం, నా పేరు చెప్పండి మేడం.
ఒక ఆయన ఎక్కింది కానీ ఇంటలేడు, వద్దని చేయను అంటున్నాడు, చేయను అంటున్నాడు. తొందర రండి మరి,
వద్దు మేడం, వద్దు మేడం, ఫోన్ చేయొద్దు మేడం, వేరే వాళ్ళకి వద్దు, నేను దిగిపోతాను, దిగిపోతాను మేడం.
తొందర రండి. ఏం లేదు, కార్లోనే పెట్టుకుంటలే, తొందర తొందర రండి.
ఇది బెల్ట్ ఇది తీయండి మేడం, లాక్ తీయండి మేడం, వెళ్ళిపోతాను.
వాళ్ళు వస్తారు, వేసుకొని పోతారు.
వద్దు మేడం, వద్దు వద్దు.
ఇంజక్షన్ వేస్తే మాకు
నీ ఇంజక్షన్ నేను ఎందుకు తప్పు చేసిన? ఇంజక్షన్ ఏడికి రావాలి?
నువ్వు రావాలి ఇప్పుడు, ఆడికి రండి. నువ్వు చేసి, నేను మా అన్న చేసిన అని చెప్పిన, మా అన్న చేసిన అని చెప్పిన నేను.
నేను రాను. నేను ఎందుకు చేసిన? నేను ఎందుకు చేసిన?
నీ ఫింగర్ ప్రింట్స్ ఇప్పుడు ఎంత పడ్డది, నువ్వేం చేసినా నువ్వే చేసినావు అని చెప్తా నేను.
అవసరం లేదు మీ. ఆహా, నేను ఒప్పుకోను. నేను చేస్తే నేను ఒప్పుకుంటాను.
నువ్వే చేసినావు అని ఒప్పుకుంటా.
నేను చేయలేదు, నేను చేయలేదు.
లేదు, నువ్వే చేసినావు అని చెప్తా.
మీరు డోర్ తీసే, నేను వెళ్ళిపోతాను.
తీయని ఇంకా రాద్దు, అవ్వదు.
ఆహా, డోర్ తీసే, డోర్ తీసే.
మా అన్న వస్తున్నాడు వేరే.
మీ అన్నరాని నేనేం చేసిన తప్పు? నేనేం చేసిన తప్పు?
నువ్వు
మీరు చేసిన దానికి నన్ను నా మీద నొక్కుతారా?
లేదు, నువ్వే చేసినావు అని చెప్తా నేను.
ఆహా, నేను చేయను. నేను ఒప్పుకొని అస్సలు ఒప్పుకోను, ఒప్పుకొని అస్సలు ఒప్పుకోను. 4 లక్షలు ఇచ్చుకొని 10 లక్షలు ఇచ్చినా ఒప్పుకోను నేను.
మర్డర్ చచ్చిపోయిందంట ఆయన, నాకు ఫోన్ వచ్చింది, నువ్వు చేసినావు అని చెప్తా నేను.
నాకు అవసరం లేదు మేడం. మీరు తాగి మీరు చేసిన దానికి నన్ను ఎట్లా ఒప్పుకుంటారు?
నువ్వే తాగి నడిపినావు అని, నువ్వే తాగి నడిపినావు అని చెప్తా నేను.
ఒప్పుకుంటారు? నేను ఎందుకు నాకు అసలు డ్రైవింగ్ ఎలా, నేను ఎట్లా చేస్తాను?
నువ్వే అవన్నీ ఫేక్ మాటలు మాట్లాడుతున్నావు అని చెప్తాను.
లేదు, నేను వెళ్ళిపోతాను. నాకు డోర్ తీసే పర్లా, ఫస్ట్ లాక్ తీసేయి, తీసేయి.
తీయను నేను. మరి ఇంకోసారి ఎక్కుతావా కార్లో?
ఏది మంచిగా నీకు? నువ్వు ఇట్లాంటి మర్డర్లు చేసినావు నాకేం తెలుసు? ఇట్లాంటి మర్డర్లు చేసినావు నాకేం తెలుసు?
మరి ఎందుకు ఎక్కినావు?
అరే ఏదో నేను ఊరికి వెళ్తున్నా కాబట్టి లిఫ్ట్ అడిగినా. నేను అట్లా ఆ?
మరి ఇంకోసారి ఎక్కుతావా ఎవరైనా కార్లు? ఎవరైనా ఎక్కుతావా?
ఎక్కుతావంటే మన అవసరం బట్టి ఎక్కుతాము, ఎక్కుతావంటే మన అవసరం బట్టి ఎక్కుతాము.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఇప్పుడు మళ్ళీ ఎక్కుతావా?
నువ్వు ఇట్లా చేసేదా? ఆ?
మళ్ళీ ఎక్కుతావా ఎవరైనా ఎక్కమంటే?
ఎందుకు ఎక్కుతాను? ఏదైనా అవసరం ఉంటే ఎక్కుతాము.
ఇట్లా అయినాక కూడా ఎక్కుతావా?
ఇట్లేంది ఇప్పుడు మంచితనం కోసం అడుగుతాం మేము. నువ్వు ఇట్లా మర్డర్ చేసిన దానికి మాకు తెలుస్తుందా ఫస్ట్ టైం అన్నా?
మరి ఇంకోసారి ఎవరు కార్లు ఎక్కొద్దు మరి.
అవసరం అంటే ఎక్కుతాం మేడం, అవసరం అంటే ఎక్కుతాం మేడం.
చంపేస్తే మరి సూదేసి నిన్ను.
వద్దు మేడం, నాకెందుకు అవసరం లేదు.
ఇప్పుడు నేను సూది పట్టుకున్నా, నీకు సూది ఏడంటే ఆడ గుచ్చి నిన్ను కిడ్నాప్ చేసి తీసుకోపోతే ఏం చేస్తావు?
అవసరం ఏమో నేను ఎందుకు చేస్తాను? నేను తప్పు చేశాను ఏమన్నా? నేను తప్పు చేశాను ఏమన్నా?
మరి ఎవరి కార్లు ఎక్కొద్దు అని చెప్తున్నా నేను. ఎక్కుతా ఇంకోసారి వేరే వాళ్ళ కార్లు?
ఇప్పుడు తెలిసి వచ్చింది కదా మేడం, ఇప్పుడు తెలిసి వచ్చింది కదా మేడం, ఇప్పుడు తెలిసింది కాబట్టి.
మరి ఎక్కుతా అంటున్నా. ఇప్పుడు నువ్వు ఎవరైనా కార్ ఎక్కినావు, ఎవరైనా సూది తీసి ఇట్లా కుచ్చిర్రు, కళ్ళు తిరిగి పడిపోయినావు, తీసుకుపోయి నీ కిడ్నీలు కోసుకొని అమ్ముకుర్రు, ఏం చేస్తావు?
అవును. ఉమ్. ఆ, అవును. ఉమ్. అప్పుడు ఏం చేయలేను మేడం. ఇప్పటి నుంచి తెలిసిన కాబట్టి ఎక్కను నేను. ఇంకా
మరి ఎక్కుతా అంటున్నావు కదా, అవసరం బట్టి ఎక్కుతా అంటున్నావు.
ఏదో అవసరం కానీ ఇట్లాంటి ఉన్నాయి కాబట్టి, ఇట్లాంటి సీన్లు ఉన్నాయి కాబట్టి మీ లేడీస్ దాంట్లో ఇప్పుడు తెలిసిపోయింది నాకు.
లేడీస్ కాదు, ఎవరైనా చేస్తారు.
జెంట్స్ అయినా లేడీస్ అయినా కూడా ఇలాంటి దాన్ని బట్టి ఎక్కము కదా మేము కార్లకు ఎక్కం అస్సలే.
మరి ఎక్కువద్దు, ఇదంతా ఉట్టిదే, నేను కావాలని చేసిన ఇదంతా ఉట్టిదే ఇదంతా, సరేనా?
Okay madam.
అంటే నేను ఎవరు నేనేం చెయ్యను, ఇదంతా ఉట్టిదే, కెమెరా పెట్టుకునేడా, జస్ట్ వీడియో, జస్ట్ వీడియో.
అమ్మా అమ్మా.
ఎవరిని ఎవరు కారు ఎక్కొద్దు. ఇప్పుడు ఏమవుతుందంటే ఊర్ల సైడ్ చిన్న పిల్లల్ని ఎక్కించుకొని అందరిని ఎక్కించుకొని చంపేసి తీసుకోబోతున్నాను, అందుకే ఎవరు కార్లు ఎక్కొద్దు, ఓకేనా?
Okay madam, okay.
మా ఛానల్కి హాయ్ చెప్పు ఒకసారి.
Hi hi.